ఆలపాటి గెలుపు కోసం యాగంటి అలుపెరగని పోరాటం. ఆలపాటికి మద్దతుగా అన్ని వర్గాల వారిని ఓట్లు అభ్యర్థిస్తున్న యాగంటి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. మాచర్ల నియోజకవర్గంలోని అన్ని రంగాల వారిని ఓట్లు అభ్యర్థిస్తూ తమ అమూల్యమైన ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేయాలని పట్టభద్రుల ఓటర్లను కోరుతున్నారు. ఇందులో భాగంగా గురువారం మాచర్ల పట్టణంలోని జర్నలిస్టులను, డాక్టర్లను, మెడికల్ షాపుల నిర్వాహకులను, కేసీపీ ఉద్యోగులను కలిసి కరపత్రాల ద్వారా ఓట్లు అడుగుతున్నారు. అనంతరం ఏపీయూడబ్ల్యూజే మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామ్మూర్తి కార్యాలయానికి చేరుకొని అక్కడ జర్నలిస్టులను తమ ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాజేంద్ర ప్రసాద్ లాంటి నాయకులను శాసనమండలికి పంపిస్తే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు, ప్రైవేట్ రంగాల్లోని విద్యా వ్యవస్థ, వాటిలోని ఉద్యోగులు, మహిళలు, నిరుద్యోగులు, కార్మికులు, రైతులు, వ్యాపార వ్యవస్థల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. గత వైసీపీ పాలనలో యువత, ఉద్యోగులు, పెన్షనర్లు, వ్యాపారులు, రైతులు, మహిళలు తీవ్రంగా నష్టపోయారని, కాలేజీలు, యూనివర్సిటీలు, ప్రైవేట్ విద్యా సంస్థలు బాగా దెబ్బతిన్నాయని, ఏటా డిఎస్సి జరుగుతుందన్న హామీపై జగన్ మాట తప్పి మడమ తిప్పారన్నారు. అంతేకాకుండా వైసీపీ పాలనలో రివర్స్ పీఆర్సీ ఇచ్చారని, గ్రూప్ 1 పరీక్షలు కూడా అవినీతిమయం చేశారన్నారు. కమిషన్ల కోసం పరిశ్రమలపై దాడులు చేసి పెట్టుబడులకు పొరుగు రాష్ట్రాలకు తరిమేశారని అన్నారు. పట్టభద్రులలో 24% నిరుద్యోగం పెరిగి దేశంలో రాష్ట్రం మొదటి స్థానంలో ఉందన్నారు. రైతు రుణమాఫీ, పసుపు కుంకుమ వంటి పథకాలను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని, ఫీజు రియంబర్స్మెంట్ వంటి విద్యా పథకాలకు జగన్ ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిందన్నారు. అవినీతితో రాష్ట్ర ఖజానాని దివాలా చేయించి ఉద్యోగులు, పెన్షనర్లకు సకాలంలో జీతాలు ఇవ్వలేదన్నారు. 175 నియోజకవర్గాల యువతకు ఉద్యోగాలు కల్పించగల ప్రజా రాజధాని అమరావతిని విధ్వంసం చేశారన్నారు. తిరిగి చంద్రబాబు నాయుడు హయాంలో మరలా రాజధాని పనులు మొదలుపెట్టి శరవేగంగా పనులు పూర్తి చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని అన్నారు. క్లిష్ట పరిస్థితుల్లో అధికారానికి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం కేంద్రం తోడ్పాటుతో అగాధంలో ఉన్న రాష్ట్రాన్ని ఒడ్డుకు చేర్చిందన్నారు. తెలుగు వారిని అగ్రస్థానంలో నిలవడమే లక్ష్యంగా స్వర్ణాంధ్ర విజన్ 2047ను ప్రభుత్వం ప్రకటించిందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 850 కోట్ల రూపాయలతో గుంతలు పడిన రోడ్లకు మరమ్మతులు చేపట్టి 4,500 కోట్లతో గ్రామాలలో సీసీ రోడ్లను, మౌలిక వసతులను కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. పట్టభద్రుల ప్రగతి కోసం ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు 1వ నెంబర్పై ఓటు వేసి ఆయన్ను గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన విలేకరులకు కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తిక్కా కొండలు యాదవ్, వంగెవరపు కోటేశ్వరరావు, దుర్భాగుల ప్రసాదు, మాచర్ల ఏసోబు, ఎస్టీ సంఘ నాయకులు దేవరశెట్టి బ్రహ్మం, జర్నలిస్టులు మాగులూరి రాంబాబు, పఠాన్ జాన్ ఖాన్, పాగళ్ల పూర్ణచంద్రరావు, బొట్ల శ్రీనివాసరావు, ఎల్ సంతోష్, బుచ్చిబాబు, ముక్కంటి చంద్రశేఖర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.